నమస్కారం అండి. నా పేరు మర్రిపాటి శ్రీనివాసులు. దూలవారిపల్లె రాయచోటి నందు రెడీమిక్స్ కాంక్రీట్ ప్లాంట్ స్థాపించాము. ఈరోజు ముఖ్యంగా మేము బ్యాంకు నందు లోన్ తీసుకొని మేము ప్లాంట్ నందు స్థాపించాము. మేము స్థాపించినప్పటి నుంచి అగ్రకులాల వారు ఆంజనేయ రెడ్డి మరియు కృష్ణారెడ్డి మరియు ముఖ్యమైన ప్రభుత్వంలో ఇప్పుడు చాలా పలుకుబడిన వ్యక్తి కొండారెడ్డి అనే వ్యక్తి దారి లేకుండా చేస్తూ, నాకు రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ, నన్ను బిజినెస్ జరగకుండా చేస్తూ, బ్యాంకు నందు ఈఎంఐ కూడా కట్టకుండా కట్టలేకున్న పరిస్థితుల్లోకి నన్ను నెట్టివేశారు. ఈరోజు ముఖ్యంగా ఏమంటే ఈరోజు బ్యాంకు ఆధీనంలో తీసుకున్నటువంటి ఆ పరిశ్రమను అనఫిషియల్గా, అనధికారికంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ నాకు తెలియకుండా బ్యాంకు వారికి కూడా, బ్యాంకు వారి సమక్షంలో వాళ్ళు చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్, కోడి పందాలు కావచ్చు, మద్యం కావచ్చు, చాలా రకాలైన చెప్పలేనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఏమని, ఎందుకు అలా చేస్తున్నారు నా ప్లాంట్లో అని అడిగినందుకు నా పైన మారణాయుధాలతోనూ రకరకాలుగా బెదిరింపులతోనూ నా పైకి దాడి చేస్తున్నారు. నేను ప్రాణభయంతో భయపడి ఊరు వదిలి పారిపోయి మన అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ చామకూర శ్రీధర్ గారికి ఫోన్ ద్వారా, మెసేజ్ ద్వారా విన్నవించుకున్నాను. విన్నవించుకున్నప్పుడు నేను ఎస్పీ గారికి నేను మెసేజ్ పెడతాను, నీకు ఏం భయం లేదు, సహాయం చేస్తారు నీకు అని చెప్పినా కూడా అక్కడ ఎటువంటి ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా అటుపక్క చూసిన దాఖలాలు కూడా లేవు. ఇది నాకు పోలీసు వారు సహాయము లేదు. జిల్లా మెజిస్ట్రేట్ అయినటువంటి, జిల్లా కలెక్టర్ అయినటువంటి ఆయనకు విన్నవించిన మెసేజ్ ద్వారా నాకు నేను విన్నవించినా కూడా నాకు ఎటువంటి సహాయం లేదు. నాకు ప్రాణభయం ఉంది, నన్ను చంపేస్తారని కూడా భయంగా ఉంది. నాకు ఆల్రెడీ బెదిరింపు కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి. దయచేసి నాకు ఎటువంటి ప్రాణం భయం, నాకు ఆపద కలిగినా కూడా ప్రభుత్వమే ఈ కారణానికి బాధ్యులవుతారని, నన్ను రక్షించాలని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా దయచేసి నమస్తే చెల్లించుకుంటూ విన్నవించుకుంటున్నాను. వాళ్ళు తెలుగుదేశం వలన.